పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అంతర్గాం ఎమ్మార్వో గారికి వినతి పత్రాన్ని అందజేసిన రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రైతులు, మహిళలు, స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకోవడం లేదన్న కారణంగా అంతర్గాం మండల ఎమ్మార్వో కార్యాలయం ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని అంతర్గాం బీజేపీ మండల అధ్యక్షులు బోడగుంటి సుభాష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి హాజరై కార్యకర్తలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక ఏ రకమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారో అనేక సాక్ష్యాలు మన కళ్ళెదుట కనబడతా ఉన్నాయి. ఇవాళ 6 గ్యారంటీలు అటకెక్కించి ఇవాళ మహిళలకు ఇస్తాన్నటువంటి 2500 కావచ్చు, ఆడబిడ్డ పెళ్ళైతే తులం బంగారం ముచ్చట కావచ్చు, ఇట్లా అనేక రకాల నిరుద్యోగ భృతి కావచ్చు, 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి విషయాన్ని అటకెక్కించి ఇవాళ ప్రచార ఆర్భాటాలతో మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకు కనబడతా ఉన్నారు. ఒక్కటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, అంతర్గాం మండలం సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఇవాళ ఏదైతే అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నిర్మాణం కొరకు గత ప్రభుత్వంలోనే 125 కోట్ల రూపాయలని మంజూరు చేసినటువంటి పరిస్థితి, మరి ఇప్పటి వరకు కూడా కనీసం దానిపైన అతి గతి ఆలోచన చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. దాంతో పాటుగా ఆ రోజు ఏదైతే మీరు ఎన్నికలలో చెప్పినటువంటి ఎల్లంపల్లి భూ నిర్వాసితుల సమస్య కావచ్చు, అంతర్గాం కాందిశీకులకు సంబంధించినటువంటి 10 గుంటల స్థలానికి సంబంధించిన పట్టాలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ రైతులకి యూరియా సమస్య, ఇవాళ రైతులు యూరియా లేక ఇవాళ చెప్పులు లైన్లో పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము, ఇవాళ సీఎంగా చేత కాకపోతే ఇవాళ మీరు గద్దె దిగిపోండి, ఇవాళ ప్రజల రైతుల ఉసురు పోసుకోకండి. మీరు కనుక ముందస్తు ప్రణాళికలు ఉంటే ఈరోజు రైతులకి ఈ రకమైనటువంటి యూరియా కష్టాలు వచ్చేటివా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ స్థానికంగా యువత ఇవాళ ఉద్యోగాలు లేక ఇవాళ బీటెక్లు చేసిన వాళ్ళు, ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు, ఇవాళ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇవాళ ఫైళ్ళు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే వారి యొక్క అవసరాన్ని ఆసరాగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్లు ఇవాళ 3 లక్షలు 4 లక్షలు తీసుకుంటా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యేని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇవాళ వాటి మీద మీ చర్యలేవి? ఆనాడు ఆర్ఎఫ్సిఎల్ బాధితులు ఆత్మహత్యలు చేసుకుంటే మీరు కదా మాట్లాడింది. ఎవరైతే ఉన్నారో ఆర్ఎఫ్సిఎల్ బాధితులు వాళ్ళందరికీ కూడా మేము వెంటనే డబ్బులు చెల్లిస్తామని చెప్పి, ఏది మీరు ఇచ్చినటువంటి హామీ ఎక్కడ పోయిందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలి.
భారతీయ జనతా పార్టీ అంతర్గాం మండల శాఖ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద మన నియోజకవర్గంలోని మన మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, అదేవిధంగా 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి మాజీ సర్పంచులకు ఆ రోజు గొప్పలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారికి బిల్లులు చెల్లించకుండా వారి ఆత్మహత్యలకు కారణమవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అటువంటి సందర్భంలో తప్పకుండా అటువంటి మాజీ సర్పంచులకు వెంటనే ఆ పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పని, రైతులకు యూరియా ఏదైతే ఉన్నదో ఈరోజు డిఎంఎస్సి డిసిఎంఎస్ ఆఫీస్ కాడ కానీ రైతు వేదిక కాడ కానీ ఈరోజు యూరియా బస్తాలు దొరకకుండా రైతులు చెప్పులు లైన్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఒకప్పటి కాలం తెస్తున్నాడు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగానే ఒక 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండనో తెలంగాణను అదే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తప్పకుండా కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, భారత్ మాతా కీ జై. రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కందుల సంజయ్ రాణి గారి నాయకత్వం, కందుల సంజయ్ రాణి గారి నాయకత్వం.